Hello friends, welcome to my channel. Summer వచ్చేసింది కదండి. సో ఫుడ్ కంటే జ్యూసెస్ తాగడానికే చాలా ఇష్టపడతారు అందరూ. ఈ వేడి వేడి క్లైమేట్లో చల్ల చల్లని షర్బత్ తాగితే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా బాగుంటుంది కదా. అందుకనే నేను ఇప్పుడు షర్బత్ రెసిపీని మీతో షేర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నా. ఈ షర్బత్ని రెడీ చేసుకోవడానికి ముందుగా షర్బత్ లిక్విడ్ తీసుకోవాలి. అలాగే నిమ్మకాయ తీసుకోవాలి. నేను హాఫ్ నిమ్మకాయ తీసుకున్నా. ఒక గ్లాస్ షర్బత్కి హాఫ్ లెమన్ సరిపోతుంది. సో నేను హాఫ్ లెమన్ తీసుకున్నాను. అలాగే ఒక గంట ముందు నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని తీసుకోవాలి. తర్వాత సోడా తీసుకోవాలి. సోడా ఇష్టం లేని వాళ్ళు వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ సోడాని స్కిప్ చేసి వాటర్ అయినా యాడ్ చేసుకొని తాగొచ్చు. ఈ షర్బత్ని చేసుకోవడానికి అయితే ఎంతో టైం పట్టదండి. రెండే రెండు నిమిషాలు ఇన్స్టెంట్గా అలా అలా కలిపేసుకొని తాగేసేయచ్చు. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తయారీ విధానానికి వద్దాము. ఇప్పుడు ముందుగా ఒక గ్లాస్ తీసుకొని అందులో పావు గ్లాస్ షర్బత్ లిక్విడ్ వేసుకోవాలి. అంటే పావు గ్లాస్ అంటే 1/4 గ్లాస్ షర్బత్ లిక్విడ్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయని పిండుకొని ఒక్కసారి స్పూన్తో అలా అలా మిక్స్ చేసుకొని ఇందులో సోడాని కూడా యాడ్ చేసుకొని సబ్జా సీడ్స్ 1 అవర్ ముందు నానబెట్టుకున్నాం కదా, ఆ సబ్జా సీడ్స్ని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ చేయండి. ఇందులో నేనైతే సోడా కలిపాను కదండి. సోడా ఇష్టం లేని వాళ్ళు వాటర్ అయినా యాడ్ చేసుకుని తాగొచ్చు. ఈ షర్బత్ ముందు జ్యూస్లు కానీ మిల్క్ షేక్స్ కానీ ఏవి పనికిరావండి. చాలా బాగుంటుంది. ఈ వేడి క్లైమేట్కి ఈ చల్లని షర్బత్ తాగితే ఇట్టే దాహం తీరుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను నెక్స్ట్ వీడియో ఏం చేస్తానో అది మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends, thanks for watching my video. Thank you, bye bye.